BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. డోన్ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం నాయకుడు కోటికే హరికిషన్ పై జరిగిన హత్యాయత్నంపై మాజీ రాజ్యసభ సభ్యులు ఆర్యవైశ్య కుల పెద్దలు శ్రీ టీజీ వెంకటేష్ గారు ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తీవ్రంగా ఖండిస్తూ, భవిష్యత్తులో అనవసరంగా ఆర్యవైశ్యుల జోలికి వస్తే సహించేది లేదు, వారు ఏ స్థాయి నాయకులైనా సరే వారిని రోడ్డుపైకి లాగి చర్యలు తీసుకుంటామని రెండు తెలుగు రాష్ట్రాల నాయకులకు హెచ్చరించారు. ఆర్యవైశ్యులు సమాజ సేవలో ముందుంటారని, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటారని, అలా అని వారిని బలహీనులుగా చూడవద్దని, ఇకపై ఇలాంటి దాడులను సహించేది లేదని, రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ నాయకులకు ఇది లాస్ట్ వార్నింగ్ అని, ఇకపై జరిగితే ఉపేక్షించేది లేదు అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
మరీ నేను నాయకులకు హెచ్చరిస్తున్నాను, ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఆర్యవైశ్యులు అందరితో కలిసిమెలిసి బతుకుతారు. ఊరైనాక వల్లకాడు అనేది ఉంటుంది, 1% అలా ఏమన్నా వెధవలు ఉండొచ్చు. 99% మా వాళ్ళు ఒక కుటుంబంగా బతుకుతున్నారు. మంచి వాళ్ళ మీద కూడా దాడి జరుగుతున్నది. అటువంటి మంచి వాళ్ళ మీద దాడి జరిగింది అంటే ఒక రెవల్యూషన్గా వెంటబడి రోడ్లో లాక్కొచ్చి ఆ నాయకులకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నా. ఇది last warning to all the leaders in the Andhra Pradesh. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వైశ్యులు ఎవరి జోలికి పోరు, వారు అందరితో కలిసిమెలిసి బతుకుతారు. అలాంటి వారి మీద, అమాయకుల మీద దాడి జరిగిందంటే మాత్రం రోడ్లో లాక్కొచ్చి వాళ్ళకు బుద్ధి చెప్పే పరిస్థితి కలుగజేస్తాం. Any leader, any level of the leader, A leader అన్నా కానీ ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని ప్రతి ఒక్క లీడర్కు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మొన్న దోన్లో ఇన్సిడెంట్ జరిగింది ఇటీవల. వాళ్ళ ఫాదరు ఎమ్మెల్యే, వాళ్ళ తాత ఎమ్మెల్యే, ఇది అటువంటి వ్యాపారస్తుడు, స్కూల్స్ రన్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి మీద దాడి జరిగింది. ఆ అబ్బాయిని దాడి జరిగిన వాళ్ళు ఒక 2 డేస్ లోపల అరెస్ట్ చేయకపోతే వాళ్ళని ఇమీడియట్గా అక్కడ కూడా ఒక విప్లవం మాదిరి తీసుకొని వెళ్తామని తెలియజేస్తున్నాను. దీంట్లో ఏమాత్రం వెనుకబడే లేదు. ఇది మన దేశంలో అన్ని మతస్థులు, అన్ని కులాలు గౌరవంగా బతకాలి. ఏదో ఒక కులాన్ని తక్కువ చేసి వాళ్ళ మీద దాడి చేస్తే మాత్రం సహించేది లేదని తెలియజేస్తున్నాను.